kakinada roler కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పంతం నానాజీ ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఇంటింటికి తిరుగుతుంటే ప్రజలు అనేక సమస్యల్ని తమ దృష్టికి తీసుకొస్తున్నారని, మంచినీటి కొరత, డ్రైనేజీ సమస్యలతో నియోజకవర్గ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో సమస్యలు తీరుతాయని ప్రజలకు హామీ ఇచ్చారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
4 సార్వత్రిక ఎన్నికల్లో ఇంకా 30 రోజుల సమయం అయితే ఉంటుంది. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే వివిధ పార్టీలన్నీ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఏవైతే janasena party కాకినాడ రూరల్లో పంతం నానాజీ అలాగే టీడీపీ ఉమ్మడి కూటమి నేపథ్యంలో వీరంతా ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రస్తుతం ఎవరైతే ఈ కాకినాడ రూరల్ ఉప్పలంకలో అయితే వీరు ప్రచారం అయితే చేపడుతున్నారు. ప్రస్తుతం ఎవరైతే కాకినాడ రూరల్ పంతం నానాజీ అయితే ప్రచారంలో అయితే ఉన్నారు. ప్రస్తుతం మనతో పంతం నానాజీ గారు వారి అడిగి మరింత సమయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా ఉప్పలంక గ్రామంలో మీరు ప్రచారం చేపడుతున్నారు. ఇక్కడ ప్రధానంగా వారి యొక్క సమస్యలు మీకు ఏం తెలియజేశారు?
అంటే జనరల్గా నాకు తెలిసినంత వరకు ఏదన్నా మా ఊర్లో స్కూల్ ఉంది, హై స్కూల్ చేయండి, లేకపోతే మా ఊర్లో 30 బెడ్ హాస్పిటల్ పెట్టండి, ఇద్దరు డాక్టర్లు పెట్టండి, ఇటువంటి పిహెచ్సిలు సరైన పిహెచ్సి పెట్టండి, ఇటువంటి కోరికలు కోరుతూ ఉంటారు. గత 70 రోజులుగా ఏ ఊరు వెళ్ళినా, వేళ ఉప్పలంకతో సహా ఏ ఊరు వెళ్ళినా మౌలిక సదుపాయాలు అడుగుతున్నారు. చాలా ఆశ్చర్యంగా ఉంది. మౌలిక సదుపాయాలు అంటే అవి ఎక్కడికక్కడ స్థానికంగా చేసుకుని సర్పంచులు, వార్డు మెంబర్లు ద్వారా పంచాయతీ నిధులు దీనికి మౌలిక సదుపాయాలకి కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి సంవత్సరం ఇంత గ్రాంట్ అని చెప్పి వస్తూ ఉంటుంది. అలాగే మన ఇంటి దగ్గర పన్ను రూపంలో మన ఇళ్ళ దగ్గర డబ్బు తీసుకుంటూ ఉంటారు. ఆ డబ్బు ఈ డబ్బు కలిపి నీ ఇంటి ముందుకు రోడ్లు వేస్తారు, నీ ఇంటి ముందు కాలువ చేస్తారు, నీ ఇంట్లో ముందు కాలువ వేయడం రోడ్డు వేయడం అంటే దేవుడు ఎరుగు. నీ కాలువ శుభ్రం చేసి కూడా ఎవడు రావట్లా. ఈ తీసి ఒకవేళ బయట పారేసి వెళ్తున్నారు అనుకో, మళ్ళీ 4 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి వచ్చి ఆ బయట పారేసింది తీస్తున్నారు. ఈ లోపల దోమలు, ఈ దోమలు కొడుతుంటే పిల్లలకి హాస్పిటల్కి వెళ్తే 35,000 45,000 అవుతుంది. ఎవడు బాబు గారి సొమ్ము ఎక్కడి నుంచి ఎందుకు తీసుకొస్తారు 35,000 40,000? నాకు అర్థమైన పరిస్థితి. బ్లీచింగ్ పౌడర్ కొట్టరు, మంచినీళ్ళు సరిగ్గా ఆ ట్యాంక్ ఉంటుంది, పైప్ లైన్ ఉంటుంది, ఎర్రగా నీలంగా వస్తుంది. ఇప్పుడు వీళ్ళు బట్టలు ఉతుక్కోవడానికి, సామాన్లు కట్టుకోవడానికి, గేదెలు కట్టుకోవడానికి ఏదైనా పల్లెటూరు అన్న తర్వాత 4 రకాలు ఉంటాయి. ఆ 4 రకాల్లో ఇవ్వరు. నువ్వు ఇల్లు పట్టా ఇవ్వవు. ఒకవేళ ఇల్లు పట్టా ఇచ్చినా ఉప్పలంకోని తీసుకెళ్ళి కరపలో ఎత్తావు, కరపలోని తీసుకెళ్ళి అరటల కట్టలు ఎత్తావు, అరటల కట్టలోని తీసుకెళ్ళి కోమరగిరిలో ఎత్తావు.
ప్రధానంగా చూసుకుంటే ఎన్నికల సమయం దగ్గర పడడంతో ఎవరికైతే ఇక్కడ ఓటర్లు ఉన్నారో వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చే దిశగా ఏవైతే అధికార పార్టీ వ్యూహాలు వేస్తుంది. అయితే ఏవైతే నిజమైన పట్టాలు ఇవ్వకుండా వారికి టెంపరీగా ఏదో జిరాక్స్ పట్టాలు ఇస్తారని చెప్పి ఒక టాక్ అయితే నడుస్తుంది. అదే మీ దృష్టికి వచ్చిందా?
టాక్ అంటారేంటి? ఇప్పుడు వాళ్ళు వాస్తవానికి ఇస్తున్నదే డూప్లికేట్ పట్టాలు. అది ఆల్రెడీ నేను ప్రెస్ మీట్ పెట్టి ఆ డూప్లికేట్ పట్టాతో సహా ప్రజెంట్ చేసి ఆ పట్టాను కూడా చూపించి స్వామినగర్ అన్న గ్రామంలో ఆ డూప్లికేట్ పట్టాలు దొరికితే అవి తీసుకెళ్ళి చూపించాం. చూపించి కంప్లైంట్ కూడా ఇచ్చాం. ఇప్పుడు దాకా ఎటువంటి యాక్షన్ లేదు. ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడు, మొన్నటిదాకా ఈ డూప్లికేట్ పట్టాలు ఇచ్చి చూశాడు. చూస్తే వీళ్ళు ఈ పట్టా పట్టుకుని వెళ్తుంటే ప్రతి చోట ఆ సైట్ ఎక్కడ ఉందో దొరకట్లా. ఎందుకంటే రెవెన్యూడు చెప్తే అవ్వదు కదా, పెట్టకుండా అవ్వదు కదా. అలా అని చెప్పి మేము రైట్ టు ఇన్ఫర్మేషన్లో రెవెన్యూలో అడిగాం. ఎవరైతే ఎంఆర్ఓ అతని పేరేంటి వెళ్ళిపోయినాడు, ముఖర్జీ ఎవరైతే ఉన్నాడో అతని టైంలో ఇచ్చామని చెప్తా ఉన్నారు. అతని టైంలో ఇచ్చామని చెప్తే మేము లెటర్ పెట్టాం ఎంఆర్ఓ ఆఫీస్కి ఆర్టీఐ యాక్ట్ ప్రకారం. పెడితే ఆ సో అండ్ సో డేట్ అతను ఉన్న జాయిన్ అయిన డేట్ నుంచి అతను వెళ్ళిపోయిన డేట్ దాకా నేను ఒక పట్టా కూడా నేను ఇష్యూ చేయలేదు అని చెప్పి అతను చాలా క్లియర్గా చెప్పాడు. అంటే నువ్వు ఎన్నాళ్ళు పంచి డూప్లికేట్ పట్టా, గవర్నమెంట్ ఆఫీసర్ ఒక పట్టా కూడా నేను ఇష్యూ చేయలేదు అన్నాడంటే దొంగల్లారా మీరు పంచిన ఏంట్రా, మీరు ఖచ్చితంగా మీరు డూప్లికేట్ పట్టాలు పంచారు. అందుకనే వీళ్ళు ఈ పట్టా అట్టుకుని వెళ్తుంటే భూమి ఎక్కడుందో దొరకట్లేదు ఎవరికైనా. అన్ని ఊళ్ళు తిరిగి వస్తున్నారు, అన్ని ఊళ్ళు తిరిగి వచ్చి పట్టా భూమి ఎక్కడుందో ఎవరికీ తెలియట్లేదు. అవి మనం పట్టుకున్నాం. ఈ లోపల ఈ ఏడావిడికి ఏం చేశాడు కన్నబాబు, ఈ పట్టాలన్నీ దాచేశాడు. నిజంగా పట్టాలు ఉన్నాయేమో అని చెప్పి అక్కడికైతే ఆర్డీఓ ఆఫీస్లో వెళ్ళినా ఆర్డీఓ ఆఫీస్లో కనపట్టలేదు, ఎంఆర్ఓ ఆఫీస్లో కనపట్టలేదు. పట్టాలు అయితే డూప్లికేట్ తయారైపోయి ఉన్నాయి. అవి ఎక్కడున్నాయంటే కన్నబాబు ఇంటి దగ్గర ఉన్నాయి. అవి రేపు మే 12వ తారీఖు రాత్రి వదులుతాడు.
ప్రస్తుతం టీడీపీ సంబంధించి కో కోఆర్డినేటర్ ఎవరైతే కటకంశెట్టి బాబీనారు వారిని చెప్పండి, ఇప్పుడు మీ టీడీపీ జనసేన పొత్తు నేపథ్యంలో మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజలు మిమ్మల్ని ఏ రకంగా ఆహ్వానిస్తున్నారు?
ప్రజలు బ్రహ్మాండంగా ఆశీర్వదిస్తున్నారండి. ఈరోజు తెలుగుదేశం జనసేన కూటమి ఎలా ఉందంటే ఒక అన్నదమ్ముల కూటమి. అది బ్రహ్మాండంగా ఆశీర్వదిస్తున్నారు. ఎక్కడ ఓటు చేయకుండా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా జనసేన నాయకులతో కలిసి మెలిసి మాకు చాలా ఆనందాన్ని కలిగిస్తున్నారు. అందరూ కలిసే మరి ఈరోజు ఇంత పండగ వాతావరణం తీసుకొస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే జనసేన టీడీపీ బీజేపీ కూటమి నేపథ్యంలో ఉప్పలంకలో ఏవైతే వీరు చేస్తున్న ప్రచారం జనసునామీలో వస్తుంది. అలాగే ముఖ్యంగా అంటే మేము ఏవైతే ప్రచారంలోకి వెళ్తున్నామో ఇక్కడ ముఖ్యంగా మౌలిక సదుపాయాలు లేవు. ఆ మౌలిక సదుపాయాలు చేసే విధంగా నేను ప్రజల్లోకి వెళ్తాను. అలాగే ఇక్కడ ముఖ్యంగా ప్రజలకి కాకినాడ రూరల్లో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందిని గుర్తించామో వారికి తీర్చే విధంగా ముందుకు వెళ్తానని చెప్పి ఎవరైతే పంతం నానాజీ హామీ ఇచ్చే పరిస్థితి కనపడుతుంది. ఇది కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో Rajesh, inews, Kakinada rural, Uppallanka నుంచి.